Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant Dharur main road పైన షాప్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ Creta one point four C R D I S variant diesel single owner రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. సింగిల్ ఓనరు, నలభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ వచ్చేసి ఒక్కసారి బంపర్ టు బంపర్ చూసుకోండి. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు, చాలా తక్కువ డ్రివెన్ తిరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్. ఒక్కసారి వీడియోలో మొత్తం చూసుకోండి ఫ్రెండ్స్. మీకు ఆ, నచ్చితే వెహికల్ అనేది మీ ఇష్టం, బై చేసుకోవాలంటే వచ్చి చూసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మన ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ, మన ఛానల్ని ఆదరించినట్టయితే మన్ మరి మరిన్ని మంచి మంచి వెహికల్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫ్రంట్ లుక్ చూసినట్టయితే ఫ్రంట్ షోలో ఎటువంటి డ్యామేజ్ లేదు. ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్, ఎల్ఈడీస్ మరియు ఫ్రంట్ గ్రిల్లో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేదు. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఆల్ డోర్స్ ఒరిజినల్ ఉన్నాయి. Bumper to bumper original. Friends, front glass కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ బ్రోకెన్ అయితే లేదు. ఇక్కడ కనిపిస్తుంది చిన్న డెంట్, అదొక చిన్న డెంట్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క లెఫ్ట్లో ఉన్న యాప్రాన్స్ కానీ లెఫ్ట్లో ఉన్న యాప్రాన్స్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్స్ కానీ ఫ్రంట్ చాసెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చేసి కూడా ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. లోవర్ పట్టి, ఫ్రంట్ బానెట్ షో కంపెనీ లేబుల్తోనే ఉంది ఇప్పటి వరకు. Engine one point four litre engine ఇది, డీజిల్ ఇంజను. మైలేజ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పటివరకు కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడ టైమింగ్ చైన్ కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. కౌల్ టాప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. షోరూమ్ లేబుల్తోనే ఉన్న హెడ్ లైట్స్ ఉన్నాయి. వెహికల్లో ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉంటాయి. బ్యానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. బ్యాటరీ మాత్రం ఆర్డినరీ వేసారు, అంటే కంపెనీ నుంచి వచ్చిన బ్యాటరీ వెళ్ళిపోయినట్టుంది.
ఫ్రెండ్స్, వెహికల్ యొక్క ఫ్రంట్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. కంపెనీ ఎలాయ్ వీల్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేవు. కంపెనీ బీజే కోడ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. గ్లాస్కి వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ కూడా అదే ఉంది. ఆల్ ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ టైర్, ఇది ఫిఫ్టీ సిక్స్టీ ఉంది. ఎలాయ్ వీల్స్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేదు ఫ్రెండ్స్. చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేవు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. చూసారు కదా వీడియోలో, నాలుగు పవర్ విండోస్ అనేది వర్కింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సైడ్ ఓఆర్ఎం అనేది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. హైట్ అడ్జస్ట్ చేసుకునే సీట్ అయితే ఉంటుంది. సీట్ కవర్ కూడా ఇది ఒక్కటి డ్రైవ్ చేసే సీటు డ్రైవర్ సైడ్ ఒక్కటి కొద్దిగా డ్యామేజ్ ఉంది. ఫ్లోర్ మ్యాట్ వేయించడం జరిగింది వెహికల్లో. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే నలభై నాలుగు వేల ఆరు వందల పంతొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్లో కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. పార్కింగ్ సెన్సర్ ఉన్నాయి. వెహికల్లో ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంటుంది. Manual gear box, steering audio controllers ఉంటాయి. బ్లూటూత్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. డాష్ బోర్డ్లో లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రూఫ్ లైనింగ్ కానీ డాష్ బోర్డ్ కానీ ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది. వెహికల్కి సంబంధించిన ప్రజెంట్ అయితే సింగిల్ కీ అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. పిల్లర్స్ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఈ పిల్లర్లు వెళ్ళే అబ్బు. ఇంజన్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. చాలా తక్కువ తిరిగింది షోరూమ్ నుంచి. ఎక్కడ కూడా చిన్న మైనర్ వర్క్ లేదు, రస్ట్ కానీ డెంట్ కానీ. సీట్ కవర్లు చూసినట్టయితే వందకు నుంచి ఎనభై నుంచి తొంభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. రూఫ్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, పిల్లర్లు అనేది చూసుకోవచ్చు. కంపెనీ ప్రెషింగ్తోనే ఉన్నాయి, ఎక్కడ డ్యామేజ్ అనేది లేవు.
రూఫ్ లైనింగ్లో ఎటువంటి డ్యామేజ్ లేదు. రూఫ్లో కూడా లోపటి పక్క కూడా ఎటువంటి ఏదైనా వర్క్ అయితే చేయించుకునే అవసరం లేదు. బ్యాక్ సైడ్ డిఫోగర్ గ్లాస్ అనేది ఉంటుంది. ఇది కూడా కంపెనీ గ్లాసే ఉంది. బూట్ ఫ్లోర్లో ఎటువంటి డ్యామేజ్ కానీ రస్ట్ కానీ డెంట్స్ అయితే కాలేదు. కంపెనీ ఫినిషింగ్తోనే అయితే ఉంది ఫ్రెండ్స్. డిక్కీ డోర్ కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. Five seater five seater vehicle ఇది. ఫైవ్ సీటింగ్ కెపాసిటీ ఉంటుంది. వెహికల్ యొక్క స్టెప్ని చూసినట్టయితే ఫ్రెండ్స్ కంపెనీ స్టెప్నే ఉంది. అన్యూజ్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు, చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అనేది లేదు. టూల్స్ టూల్ కిట్స్ కూడా ఎటువంటి ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. వెహికల్లో వెహికల్ బాడీ కవర్ కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. Left side rear side left rear tyre చూసినట్టయితే ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. డీజిల్ ట్యాంక్ ఇది. ఏ డోర్ పైన చిన్న రస్ట్ అనేది కూడా లేదు ఫ్రెండ్స్. వెహికల్లో రేర్ ఏసీ ఉంటుంది, చూసుకోవచ్చు. ఛార్జింగ్ సాకెట్ ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన ఎక్స్టీరియర్ ఎలా ఉందో ఒకసారి వీడియోలో క్లియర్గా చూసుకోండి. వెహికల్కి సంబంధించిన ఫొటోస్ అయితే అవైలబుల్లో లేవు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మొత్తం నీట్గా తీస్తున్న వీడియో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అవసరం ఉంటే ఫోన్లో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఈ వెహికల్ డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూసుకోండి. ఆల్ ఒరిజినల్ డోర్స్ మొత్తం కంపెనీ గ్లాసులే ఉన్నాయి. ఇప్పటివరకు ఇంజిన్ ఓపెన్ కాలేదు, చాలా తక్కువ తిరిగింది.
చిన్న డెంట్ ఉంది, వీడియోలో చూసుకోవచ్చు. ఆ డెంట్ వచ్చేసి అనుకోకుండా డోర్ తీసినప్పుడు కింద ఏదో తగిలింది ఫ్రెండ్స్, అంతకుమించి ఏం లేదు. అది కూడా అవసరమైతే తీసిస్తారు, కాకపోతే ఒరిజినల్ పెయింట్ పైన ఉంది కాబట్టి అట్లే నా పేరు. దా దా కంటిన్యూ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. పాయింట్ టు పాయింట్, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు, ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ డోర్ అనేది రీప్లేస్మెంట్ లేదు, ఏ బంపర్ అనేది చేంజ్ చేయలేదు. ఆల్మోస్ట్ కంపెనీ బీజే కొడుతున్న గ్లాసులే ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. మల్టిపుల్ స్క్రాచెస్ ఒక రెండు మూడు ప్లేస్లు ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. Creta one point four S S variant C R D I diesel, single owner, నలభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఫ్రెండ్స్, వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఆటో క్లైమే సారీ రెండు ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ అయితే మనకు సేఫ్టీ పరంగా ఉన్నాయి. ఏసీ వర్కింగ్లో ఉన్నాయి. రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సర్ ఉంటాయి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి power steering, power windows, steering controllers, all original డోర్సే ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. సింగిల్ ఓనర్, నలభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. సీట్ కవర్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. టైర్లు ఇప్పటివరకు అన్యూజ్ కండిషన్లో స్టెప్నీ టైర్ ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే పది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కూర్చుని మాట్లాడుకోవచ్చు. మొన్ననే లోన్ అనేది క్లియర్ చేయడం జరిగింది. ఎన్ఓసి రావడానికి వన్ మంత్ పడుతుంది ఫ్రెండ్స్. మీకు లోన్ ఆప్షన్ అంటే వన్ మంత్ తర్వాతనే లోన్ ఆప్షన్ అనేది ఉంటుంది. వెహికల్ వచ్చేసి Creta హ్యుందాయ్ Creta one point four S variant, diesel, C R D I, manual gear box, మంచి hundred percent original vehicle, accident కాదు. నలభై నాలుగు వేలు మాత్రమే ఉంది. షోరూమ్ ట్రాక్లో ఉంది. వెహికల్ వచ్చేసి పద్నాలుగు వందల సీసీ. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. సింగిల్కి అవైలబుల్లో ఉంది. సింగిల్ ఓనరు, నలభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఏసీ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. ఏ రేర్ ఏసీ కూడా ఉంటుంది. సీట్ కవర్లు, ఫ్లోర్ మ్యాట్, టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్ చేయకండి. Thank you for watching. జై హింద్.